ఓకే, ఇక్కడ నేను జావేద్ హబీబ్కి వచ్చేసాను. నేను యాక్చువల్గా మొన్న హెయిర్ కట్ చేసుకున్నా. మీ అందరూ ఆ వీడియో చూసే ఉంటారు. మళ్ళీ ఎందుకు వచ్చాను అని డౌట్ ఉంటే, నేను నా హెయిర్ కలరింగ్ చేయించుకుంటాను అనమాట, గ్లోబల్ కలరింగ్. యూజువలీ నాకు కొంచెం స్ట్రీక్స్ ఉన్నాయి, హైలైటర్స్ ఉన్నాయి. లాస్ట్ టైం కొంచెం బ్లాండ్ వేయించుకున్నా బాలయాజ్లో. సో ఇప్పుడు I wanted my hair to be complete black, ఎందుకంటే నాకు ఇంకా హెయిర్లో అలా స్ట్రీక్ కలర్స్ ఉంటే నాకు నచ్చట్లేదు. So after lot of waiting time ఇక్కడ నేను ఇంకా హెయిర్ డ్రై చేయించుకుంటున్నాను అనమాట. And I also asked for a blow dry. నా ఫైనల్ లుక్ ఇది, చాలా చాలా బాగుంటది. నేను హెయిర్ బాగానే మేనేజ్ చేసుకుంటా, మంచిగానే మెయింటైన్ చేసుకుంటా, హెయిర్ మాస్క్ పెట్టుకుంటా వీక్లీ ట్వైస్ అలాగా. సో నాకు మంచిగా అనిపిస్తుంది. అండ్ మ్యారేజ్కి ముందు కూడా నేను హెయిర్ కలర్ వేయించుకున్నా, అది 2 ఇయర్స్ ఉంది. అండ్ ఇప్పుడు వచ్చినందుకు మళ్ళీ వేయించుకుంటున్నా, ఎందుకంటే అక్కడక్కడ నాకు వైటమిన్ డెఫిషియన్సీ వల్ల బాల మెరుపులా అనిపిస్తుంది అనమాట. ఇంకా హాస్పిటల్లో టీటీ వేయించుకోవాలి అని ఉంటే ఆకలేసి మేము త్వరగా బయటకు వచ్చాం. ఇంకా మా చెల్లి ఎలాగో డాక్టర్ కాబట్టి తన ఇంటికి వచ్చిన తర్వాత టీటీ వేసేసింది. నాకు చాలా స్వీట్ మెమరీ ఇది, ఎందుకంటే నా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో మా చెల్లి నాకు ఫస్ట్ టీటీ ఇవ్వడం అనేది, నేను పుట్టాక నా బేబీకి నీ పిన్నేసిందిరా అని కూడా చెప్పుకోవడానికి అనమాట. This is a very cutest memory. And ఇలా వీడియోస్ నేను పోస్ట్ చేస్తున్నాను అంటే అది నా వరకు పెద్ద మెమరీ, అందుకే నేను అన్ని పోస్ట్ చేసుకుంటాను.